హాయ్ అండి. మనకు ప్రతి ఒక్కరికి ఒక గోల్ ఉంటుంది. అయితే ఆ గోల్ని రీచ్ అవ్వడంలో మనం ఫాలో అయ్యేటటువంటి ప్రాసెస్సే మనకు విజయాన్ని అందుకోవడానికి సహాయం చేస్తుంది. ఈ ప్రాసెస్లో మెయిన్గా త్రీ పాయింట్స్ ఉంటాయి. అవేంటంటే first point start, second point continue, third point hard work. First point గురించి చూద్దాం. స్టార్ట్. స్టార్ట్ అంటే ఏంటి? మొదలు పెట్టడం. దీనిని మనం కీ పాయింట్గా చెప్పవచ్చు సక్సెస్కి. ఎందుకంటే ఊరికినే నేను అది కావాలి, ఇది కావాలి, అది సాధించాలి, ఇది సాధించాలి అనుకుంటే సరిపోదు కదా. ఊహల్లో విహరిస్తే విజయాన్ని అందుకోలేము. మరేం చేయాలి? మొదలు పెట్టాలి. అవునండి, స్టార్ట్ చేయాలి. ఇది చేయడమే చాలామందికి బద్ధకం. ఒక్క అడుగు వేయగలిగితే చాలు, ఇంకా మనల్ని ఆపడం ఎవ్వరి వల్ల కాదు. అయితే ఈ ఒక్క అడుగు వేయడానికే చాలామంది వెనకడుగు వేస్తూ ఉంటారు, వాయిదాలు వేసేస్తూ ఉంటారు. ఈరోజు చేద్దాంలే, రేపు చేద్దాంలే అని చెప్పి బద్దకిస్తూ ఉంటారు. అయితే ఈ బద్ధకాన్ని జయించి వాయిదాని వాయిదా వేయగలిగితే హాఫ్ సక్సెస్ మన ఖాతాలో ఉన్నట్లే. ఇక రెండవ పాయింట్ కంటిన్యూ. దీనిని బూస్టప్ కీ పాయింట్గా చెప్పవచ్చు సక్సెస్కి. అంటే ఒక పనిని మొదలు పెడితే ఖచ్చితంగా మనము ఎన్నో రకాల హర్డిల్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అప్పుడు మనకి నెగిటివ్ థాట్స్ వస్తాయి. ఆ టైంలో మనం గివప్ చేసేస్తూ ఉంటాం. సో అందుకోసం కంటిన్యూ చేయడం అనేది మెయిన్ పాయింట్గా చెప్పవచ్చు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా, ఎలాంటి స్థితిలో కూడా మనము వెనకడుగు వేయకూడదు. ఏదైతే గోల్ రీచ్ అవ్వాలి అనుకుంటున్నామో దానికోసం మన ప్రయత్నాన్ని కంటిన్యూ చేస్తూనే ఉండాలి. కంటిన్యూ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ప్రతి సక్సెస్కి. ఇక థర్డ్ పాయింట్ హార్డ్ వర్క్. దీనిని సపోర్టింగ్ కీ పాయింట్ అని చెప్పవచ్చు సక్సెస్కి. ఎందుకంటే హార్డ్ వర్క్ లేనటువంటి సక్సెస్ ఈ ప్రపంచంలో లేనే లేదు. ప్రతి గోల్ హార్డ్ వర్క్తోనే ముడిపడి ఉంటుంది. ఒక సాధారణ గృహిణి దగ్గర నుండి మొదలు పెడితే ఒక పాలవాడు, ఒక పేపర్ బాయ్, ఒక మోతుబరి రైతు, ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ ఎవరైనా సరే వాళ్ళ యొక్క దైనందిన జీవితంలో ఈ హార్డ్ వర్క్తోనే విజయాలు అందుకొని ఉంటారు. ఎలా అంటారా? ఒక గృహిణి తన ఇల్లు చక్కదిద్దాలి అంటే ఆమె చేసే హార్డ్ వర్క్ ఎంత ఉంటుందో. మార్నింగ్ లేచిన దగ్గర నుండి అందరికీ అన్నీ సమకూర్చి సమయానికి అందరినీ వారి వారి పనులకు పంపించగలిగింది అంటే ఆమె చేసేటటువంటి లౌక్యంతో కూడిన హార్డ్ వర్కే కారణం. అలాగే ఒక రైతు, రైతు గురించి చెప్పడానికి మాటలే ఉండవు. ఇక బిజినెస్ మ్యాన్ అయితే తన సక్సెస్కి హార్డ్ వర్కే కారణం అని చెప్పి చెబుతాడు.
సో ఫ్రెండ్స్, మీరు మీ గోల్ రీచ్ అవ్వాలి అంటే ఈ త్రీ పాయింట్స్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, మీకు గనక మా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.